Shri గురుభ్యో నమః. శుభం భూయాత్. జ్యోతిష్ శాస్త్రపరంగా మనకు వివిధ రకాలైన వ్యాపారాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒక్కొక్క వ్యాపారం ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే ఆ వ్యాపారంలో ఎటువంటి గ్రహ బలం ఉంటే అవుతుంది అన్న విషయం విశేషంగా మనం మాట్లాడుకుంటున్నప్పుడు చాలామంది ఫ్రీలాన్స్గా వ్యాపారం చేయాలనుకుంటారు. ఎలాగంటే ఏజెన్సీ పనులు చేస్తూ ఉంటారు, ఇన్సూరెన్స్ కంపెనీస్ డెవలప్ చేస్తుంటారు. ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్ ఉంది, బ్యాంక్లో పనిచేయడం అని అందరూ చెప్తారు, మేము బ్యాంక్లో పనిచేస్తూ ఉంటారు. కానీ బ్యాంకుకి సంబంధించిన ఇన్సూరెన్స్ ప్యాకేజెస్ ప్రొడక్ట్స్ని వాళ్ళు సేల్ చేయడానికి మార్కెటింగ్ లైన్లో ఉంటుంటారు అనమాట. ఈ మార్కెటింగ్ లైన్లో అలా ఉండాలి అంటే దానికి ఒక ప్రజలకు ఆదరణ ఉండాలి, ఒక మేధస్సు ఉండాలి, ఒక జ్ఞానం ఉండాలి. ఈ మూడు సమ్మేళనం ఉన్నప్పుడే ఆ మార్కెటింగ్ లైన్లో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాడు కానీ ఒక ప్రోడక్ట్ నమ్మాలన్నా, అది మెడికల్ ఇన్సూరెన్స్ అనుకోండి, లేకపోతే జనరల్ ఇన్సూరెన్స్ అనుకోండి, ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీస్ బ్యాంక్ వాళ్ళు ఏదైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో దాన్ని నమ్మాలని ప్రయత్నం చేస్తుంటారు, దాంట్లో బెనిఫిట్ ఇవ్వాలని చూస్తుంటారు అనమాట. అటువంటి వాటిలో మార్కెటింగ్ చేసేటప్పుడు అంటే వాళ్ళు నెలంతా కష్టపడినా ఒకరిద్దరు క్లయింట్స్ దొరకరు, కానీ విసిగిపోతుంటారు, ఏంటి ఇలాగ అవుతున్నదని. దానికి ఏంటంటే శని అంటే శనీశ్వరుడు అక్కడ ఏం చేస్తాడంటే ప్రజాదరణ ఇస్తాడు. ప్రజల్లో ఒక ఆదరణ పొందేటట్టుగా ఆ వ్యక్తి అంటే శని యొక్క బలం ఉండాలి, బుధుడు యొక్క మేధస్సు ఉండాలి, అలాగే గురువు యొక్క జ్ఞానం. టెక్నికల్గా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటే టెక్నికల్గా అవతల అర్థం అవ్వాలి. ప్లానింగ్ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఆ ప్లాన్, లైఫ్ ప్లాన్ గురించి ఏం చెప్తారో అర్థమయ్యేటట్టుగా ఆ గురు బలం కూడా ఉండాలన్నమాట. సో ఈ మూడింటి బలం ఆ జాతకంలో ఉందా లేదా, దానికి బలోపేతం చేసుకోగలదంటాడా లేదా, ఒకవేళ వాళ్ళ date of birth time place లేనప్పుడు, వాళ్ళ జాతకాల గురించి వాళ్ళు తెలియనప్పుడు, అటువంటిప్పుడు ఏంటంటే ఈ శని యొక్క బలానికి సంబంధించి శనికి సంబంధించిన మంత్రం, బుధుడికి సంబంధించిన మంత్రం, అలాగే గురువుకు సంబంధించిన మంత్ర సాధన చేసుకుంటూ, ప్రత్యేకించి బుధుడికి అంటే బుధ గ్రహానికి సంబంధించింది పచ్చ గరుడు పచ్చ అనే రత్నం ఏదైతే ఉందో చిటికివేలు పెట్టుకోవడం, అదేవిధంగా శనీశ్వరుడు సంబంధించిన మయూర నీలమైన రత్నాన్ని మధ్యవేలు పెట్టుకుంటూ గురువు సంబంధించిన మంత్ర సాధన చేసుకుంటూ కానీ వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే ఎక్కడికి వెళ్ళినా తను చెప్తూ ఉంటే వినాలని అనిపిస్తూ డెఫినెట్గా ఆ డీల్ క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో 80% నిరుద్యోగులు ఏంటంటే ఇలా ఇన్సూరెన్స్ కంపెనీస్ ప్యాకేజెస్ అని చేసుకుంటూ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఏదో ఒక వ్యాపకం ఉండాలి కదా అని నేను ఎల్ఐసి ఏజెంట్నండి, మార్గదర్శి ఏజెంట్నండి ఇలా చెప్పుకుంటూ వాళ్ళు ఏంటంటే ఏదో ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అందరూ సక్సెస్ఫుల్ అవ్వక బాధపడుతూ ఉంటారు కూడా. ఏజెంటే కానీ ఎంత సంపాదించవచ్చు నెలకి, ఎంత సంపాదించే ఏడాది కంటే ఏమి ఎక్కువగా కనిపించదు. కానీ అందులో సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి అది చేయాలి అనుకున్నప్పుడు మాట అటువంటి ఇన్సూరెన్స్ కంపెనీస్లో కానీ బ్యాంకింగ్ సెక్టర్ డెవలప్ చేసేటప్పుడు ఈ మూడు గ్రహాలు బాగుండాలి. దానికి సంబంధించిన మంత్రసాధన చేయవలసి వస్తుంది. అంచేత ఇందులో ఇంకేమైనా సందేహాలు ఉన్నా కూడా ఫోన్ నెంబర్లో మేము మమ్మల్ని కానీ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రాగలిగితే మీకు రాజమార్గంలో రాజ్యం చూపించగలుగుతాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chirravuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.